జై శ్రీరామ్. అలాగే జోగులాంబ దేవాలయంలో మరొక శిథిలావస్థలో ఉన్న దేవాలయం. మరి ఇది దీనికి కూడా నిర్మాణం చాలా అవసరం అయ్యేట ఉంది. కనీసం ఇంత పురాతన దేవాలయంలో కనీసం ఒక దీపారాధన కూడా చేయలేని పరిస్థితిలో ఉంది అంటే కనుక మన దేవాదాయ శాఖ అంత హీనమైన పరిస్థితిలో ఉందా అని ప్రశ్నించే అర్హత ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. చిన్న అంటే ఇతర మతస్థుల్ని వాళ్ళని కించపరచడం కాదు, వారిని సంబోధిస్తూ మేము మాట్లాడినందుకు ఏమైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే ముందుగానే క్షమాపణ తెలియజేస్తున్నాం. కానీ ఇక్కడ విచిత్ర విషయం ఏంటంటే ఒక చిన్న మసీదు కానీ, ఒక దర్గా కానీ, లేకపోతే ఒక చిన్న చర్చి కానీ ఈ రోజున రోజు రోజుకి దినదినంగా అభివృద్ధి చెందుతుంది. కానీ మన బాధాకర విషయం ఏంటంటే మన దేవాలయాలు, అతి పురాతనమైన దేవాలయాలు రోజు రోజుకి అతిపెద్ద దేవాలయాలు కూడా కిందకి పడిపోతూ అంటే శిథిలావస్థకు వచ్చేసి వీటిని ఎటువంటి పూజలు పునస్కారాలు లేకుండా చేసే అంత బాధాకరమైన పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ఈ దేవాదాయం మీద వచ్చే ఆదాయాన్ని అంతా కూడా ఏం చేస్తున్నారు అనే విషయం కూడా ఇప్పటిదాకా తెలియట్లేదు. ఒక బ్రాహ్మణులకి శాలరీ అంటే జీతభత్యాలు ఇచ్చి నిర్వహణ చేయలేదా? మిగతా ఇప్పుడు ఒక క్లీనింగ్ చేసే వారిని 100 మంది పెట్టగలుగుతున్నారు. ఆ 100 మంది పెట్టే చోట 50 పెట్టి నడుపుతున్నారు. అలాగే బ్రాహ్మణుల దగ్గర వచ్చేసరికి 10 మంది పెట్టే చోట ఇద్దరిని పెట్టి నడుపుతున్నారు. అంటే దేవాదాయ శాఖలో అంత పోస్టులు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారా? వారికి శాలరీలు కూడా పే చేయలేని పరిస్థితిలో ఉన్నారా? జీతభత్యాలు కూడా పే చేయలేని పరిస్థితిలో ఉన్నారా? దేవాదాయ శాఖ ఆ మాత్రం చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఉన్నత అధికారులు వచ్చినప్పుడు మాత్రం పూర్ణ కలశాలు, పూర్ణ కుంభాలు పెట్టించుకుని ఎలాగ దర్శన భాగ్యాన్ని కలిగించుకోవాలని ఆ దేవతా గుళ్ళని ఎట్లా మనం వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకుంటారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఉన్నతాధికారులు వచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కరూ కూడా వారికి ప్రత్యేకమైన ఆహ్వానాలు, ప్రత్యేకమైన దర్శనాలు, ప్రత్యేకమైన పూర్ణ కలశాలు పెట్టి ఎంతో బాధాకరంగా తయారు చేస్తున్నారు. మరి వారు వచ్చినప్పుడు మిగతా భక్తులందరినీ కూడా ఆపివేసి మరి నిలిపివేసి మరి వారికి సేవలు చేస్తున్నారు. మరి అటువంటి సేవలు చేస్తున్నప్పుడు వారెవరూ కూడా ఈ దేవాలయాలు, ఈ పురాణ దేవాలయాలన్నీ కూడా శిథిలావస్థకు వస్తున్నాయి, వీటికి మనం సరైన నిర్ణయం తీసుకుని దేవాదాయ శాఖ ద్వారా వచ్చిన అమౌంట్ని, నిధుల్ని అన్నింటినీ కూడా దేవాలయాలకే వాడాలని తమిళనాడులో కొత్తగా తయారైన ఒక జీవోని అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా జీవో ఎందుకు పాస్ చేయలేకపోతున్నారు అనే విషయాన్ని హిందువులుగా మనం ప్రశ్నించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా రాబోయే ఉంది.
రాబోయే కాలంలో ఇలాగే ముందుకెళ్తే కనుక మన దేవాలయాలు అన్నీ కూడా ఏవి కూడా మనకి దక్కవు. హిందూ ధర్మంతో పాటు హిందూ దేవాలయాలు కూడా కనపడకుండా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. జై శ్రీరామ్. ఇప్పటికైనా మేలుకో ఓ హిందువా, నువ్వు మేలుకో అనే నినాదంతో మన దేవాలయం మన సాంప్రదాయం అనే పరిపూర్ణమైన వ్యవస్థని నడిపిద్దాం. హిందువులందరూ ఒక్కదాటిగా హిందూ దేవాలయాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ.